కరీంనగర్ పట్టణంలో ఆర్టీసీ వర్క్ షాప్ లో వనమహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రోడ్డు రవాణా సంస్థ retired executive director, Vrikshamitra foundation chairman MV Nagender Rao హాజరయ్యారు. ఈ సందర్భంగా దాదాపు 56 ఎకరాల ఆర్టీసీ స్థలంలో ఆర్టీసీ అధికారులు, కార్మికులు, సిబ్బందితో కలిసి ఆయన మొక్కలు నాటారు. అనంతరం నాగేందర్ రావు మీడియాతో మాట్లాడుతూ చెట్లు పెంచాలని, ప్రాణాలను కాపాడాలని పిలుపునిచ్చారు. గతంలో తాను ఆర్టీసీలో కరీంనగర్లో వివిధ హోదాల్లో 10 ఏళ్ల పాటు పనిచేసిన సమయంలో చెట్లను పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు గుర్తు చేశారు. Karimnagar division executive director Pagidimarri Solomon మాట్లాడుతూ వృక్షమిత్ర ద్వారా ఇప్పటివరకు వేల చెట్లు నాటినట్లు తెలిపారు. సామాజిక సేవ లక్ష్యంతో కాలుష్యం లేని సమాజం దిశగా ఈ సంస్థ సభ్యులు కృషి చేస్తున్నట్లు వివరించారు.
సుమారుగా 10 ఏళ్ల అనుభవం, 10 ఏళ్ల అనుభూతి, అనుబంధం ఉంది. ఆ అనుబంధంతో నేను రిటైర్ అయిన తర్వాత వృక్షమిత్ర అనే ఒక సంస్థను స్థాపించాను. అది ఆ సంస్థ ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణ, చెట్లు పెంచాలి, అడవులను కాపాడాలి. మనకు ప్రాణవాయువు ఇచ్చే చెట్లను కాపాడుకోకపోతే రాబోయే రోజుల్లో మన ప్రాణాలకు ముప్పుంది. ప్రతి వ్యక్తి తన పుట్టినరోజు ఒక మొక్క పెట్టి నాటాలి. ప్రతి వ్యక్తి తన పెళ్లి రోజు ఒక మొక్క పెట్టి నాటాలి. ఈ విధంగా మొక్కలు పెంచితే ప్రపంచంలో 750 కోట్ల ప్రజలు ఉన్నారు.